అండి ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా మీ అందరికీ ఇంకా గుడ్ మార్నింగ్, శుభోదయం. వీడు నా తమ్ముడు అండి. మేము ఒకప్పుడైతే 2-3 సంవత్సరాల క్రితం ఇంకా విజయవాడలో పనిచేసేటప్పుడు ఇంకా 2 సంవత్సరాలు మా తమ్ముడు నాకాడ పని చేస్తా పని నేర్చుకొని ఇప్పుడు మహారాష్ట్రలో చేస్తున్నాడు అనమాట పని. ఎంత ఇస్తున్నారు కూలి?
150.
రోజుకు 1000 రూపాయలా? రోజు 1000?
150 అన్నం పెట్టి.
నెలకు వచ్చి 34,000
బో నెలకు వచ్చి 34,000 అన్నం పెట్టా వాళ్ళే.
అన్నవాళ్ళు.
ఆహా, మంచి పని రా. మేమైతే అప్పుడు మేము సొంతంగా పని ఒప్పుకున్నప్పుడు అయితే ఇంక విజయవాడలో ఇంక ఈ అబ్బాయినో రవి అని ఇంకా మీరు జీతాలకు వచ్చారన్నమాట. చాలా బాగా చేస్తున్నాం అప్పుడు పని అయితే, చాలా సరదాగా ఉండేది. ఇప్పుడైతే మొత్తం మారిపోయింది. నేనేమో ఈ అమ్ముకుంటుంటే ఈడేమో మహారాష్ట్రలో ఏడా ఉంటున్నాడు మాటలోనే. మా బామ్మర్ది ఏందిరా, సరేనండి, మా బామ్మర్ది గారు రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేసాడంట. బాగా ఒకసారి ప్రమోషన్ చేయబా ప్రమోషన్ చేయబా అంటా ఉన్నాడు. ఏందిరా ఛానల్ పేరు ఏం పేరు? రాజేష్ ఎడిటింగా? ఏం వస్తాయి నీ వీడియోలు?
Photos, videos editing.
మొత్తం తమ్ములేని అన్నీ చేసి పెడతావా? సరేనండి. ఇంకా మా బామ్మర్ది ఛానల్ చూడాలనుకుంటే ఇంకా రాజేష్ ఎడిటింగ్ అని కొట్టండి, యూట్యూబ్ ఛానల్ వస్తుంది. ఇంకా మా నాన్న వచ్చింది. ఏం నాన్న ఏం సంగతులు?
Link ఇస్తాను చెప్తా.
లింకా? సరే, డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తానండి, ఒకసారి చూడండి, విజిట్ చేయండి. ఇంకా పాటలు మొత్తం అన్ని కాపీరైట్స్ పాటలే పెడుతుండు, మార్చుకో, పెట్టకాకు, సొంత కంటెంట్ చెయ్యి, ఓకేనా?
కొత్త కంటెంట్.
మళ్ళీ మా బావ పెట్టలేదని ఫీల్ అవుతావు మళ్ళీ. ఏసు బాబా ఇంకా రాలేదు, ఇంకా లాగల. ఓకేనండి, నేనైతే ఇంక ఇడ్లీ అను ఇంకా చట్నీ అలాంటివి చేసుకుని వచ్చి ఇంకా టీ వేడి వేడి చేసుకుని వచ్చాను అనమాట. పిల్లలకి కావాల్సిన తినేవన్నీ తీసుకుని వచ్చాను. ఇంకా అన్నీ పేర్చాను వరుసగా. ఇంక ఈ త్వరగా అమ్మేసుకొని ఇప్పుడు టైం వచ్చేసి 10:08 అవుతుంది. ఇంకా ఒక అరగంట అమ్మి ఇంకా పనికి వెళ్ళాలి. ఇక్కడే పల్లెలో చేస్తున్నాను. ఆ లైన్ కనపడుతుంది సార్, ఆ లైన్లో మా మాయ వాళ్ళది.
మన పోయి
ఇంకా అయితే ప్లాస్టింగ్ చేస్తా ఉన్నాను నుంచి. ఇంకా భోజనం చేసి ఇంక నేనే పనికి వెళ్తే రాజకుమారి మళ్ళీ 10 గంటల దాకా కూర్చొని ఉంటుంది ఏడే. మళ్ళీ 10 గంటలగా ఎండ వచ్చింది కదా, మళ్ళీ ఇబ్బంది పడతారు కదా. అది కాక నేను బొంకు కూడా కొనిపెట్టానండి. ఒక బొంకు 12,500 ఎంతో కొన్నాను, ఇనపది. అది కూడా చక్కలు కూడా కాదు. దేవుడు దీవించడంలో ఆయనకి సాటి ఏముందండి. ఇంక నేను మామూలుగా చక్కదే తీసుకుందాం అనుకున్నాను, చిన్న బొంకు ఏం చేయాలా చాలా ఇబ్బంది పడ్డాను. దేవుడు ఇచ్చేది ఏదైనా కానీ శ్రేష్టమైన ఇస్తాడు కదా. ఇంకా మంచి బొంకు మంచి కొట్టు ఇచ్చాడండి. ఇంకా బొంకు అంటే చిన్నది కానీ అది కొట్టు అంటే ఇంకా పెద్దగా ఉంటుంది కదా. అది ఇనపది కొట్టు చాలా బాగుంది. ఇంకా అడ్వాన్స్ కూడా కట్టాను. కొన్ని రోజుల్లో కొట్టు తీసుకొస్తాను. కొట్టు తీసుకొచ్చి ఆ మధ్యలో ఆడ పెడతాను. తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్ కూడా కొన్నాను. ఫ్రిడ్జ్ కూడా మాట్లాడి పెట్టాను. ఫ్రిడ్జ్ కూడా చాలా బాగుంది. ఫ్రిడ్జ్ నిలువ ఫ్రిడ్జ్ తీసుకుంటే అవి కొన్ని స్టాక్ పడతాయి. అలాంటిది పలకలాగా ఉంటుంది కదా, పెట్టె లాంటిది, డీప్ ఫ్రిడ్జ్ లాంటిది, అలాంటిది తీసుకున్నాను అనమాట. దాంట్లో ఇంకా చాలా మీటర్లు పడతాయి. కొన్ని రోజులు మొత్తం తీసుకొస్తాను. ఒక వారం 10 రోజులు మొత్తం సర్దుకుంటాయండి. ఇంకా కొట్టు అనేది స్థిరపరుస్తాను. ఆ కొట్టులోనే మనం ఫ్రిడ్జ్ కూడా పెట్టేసుకోవచ్చు. మెల్ల ఉంది. ఏందే పనికి వస్తున్నావా?
ఫోన్ చేసి కనుక్కునేనా మరి? అడిపోయి కనుక్కొని రాపో. చేసాడా? ఓకేనండి. మా నాన్న కూడా పనికి వస్తుండే. మా నాన్న, నేను, మా బాబాయ్, అలానే మా బామర్ది గాడు ఇప్పుడు దాకా ఉన్నాడు కదా. ఇంకా మేము నలుగురిని కలిసి పని చేస్తున్నాం ఊళ్ళోనే. పని చేసుకుంటూ ఇంకా సాయంత్రానికి మళ్ళీ 5:30కి వస్తా కదా. 5:30 నుంచి మళ్ళీ నేను అమ్ముకున్నట్టే రాజకుమార్ ఏమో ఇంట్లో పని చేసుకునేది. ఇప్పుడేమో గోంగూర పప్పు ఏదో చేస్తా ఉంది ఇంటికాడ. ఇప్పుడు వద్దులే రాజీ, టిఫిన్ చేసినాక నేను భోజనం చేసి ఇంకా రాత్రి ఏమో టమాటా పచ్చడి చేసిందండి, పెట్టింది. ఇంకా టమాటా పచ్చడి తిని వెళ్తాలే, తర్వాత నువ్వు మెల్లగా ఇంట్లో పని చేసుకున్న తర్వాత నేను భోజనానికి పనికి వెళ్ళిన తర్వాత ఇంక నువ్వు పని చేసుకోమని చెప్పాను. సరే బావా, ముందైతే అంట్లోనే చాలా పడ్డాయి, బట్టలు ఇవన్నీ ఉత్తుకుంటాను, ఉత్తుకొని నేను సాయంత్రం చేసిన రాత్రి చేసిన టమాటా పచ్చడి ఉందిగా తినిపో, తర్వాత నేను గోంగూర పప్పు చేస్తాను, మనం పెరటానికి గోంగూర ఉంది కదా అని చెప్పింది. సరే రాజీ, నీ మాట ప్రకారం చేయమని చెప్పాను. ఇంకా దాన్ని మ్యాటర్ అయితే ఇంకా త్వరగా ఇంక ఇడ్లీ ఈరోజు టిఫిన్లు అన్నీ తక్కువ చేశాను. నిన్న చేస్తే ఆదివారం రోజు, సోమవారం రోజు 4 గంటలకు లేచి ఇడ్లీలు, పూరీలు, దోశలు అన్నీ చేసుకుని పోతూ ఒక్కడు కూడా సేల్ అవ్వలేదు. ఇంకా చాలా బాధ వేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు తక్కువే చేసుకుని వచ్చాను అనమాట. ఇడ్లీ వరకే చేసుకుని వచ్చాను. దోశ అయినా ఎవరైనా చెబితే పిల్లల్ని పంపించి ఇంకా రాజీ పోసి పంపించింది. అది మ్యాటర్. ఇంక ఇలా అమ్ముకుంటా ఉన్నాను. ఓకేనండి, రాజకుమారి మాటలో వస్తుంది మరి వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి. ఏంది పని? సుహాసినీనా? అబ్బో కొట్టకాకమా సుహాసిని ఏందట?
ఇప్పుడే పోయినలా వేసుకోవా.
అబ్బో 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 అబ్బో. ఇంకా డాడీ కాడికి వస్తే ముందు హగ్ ఇయ్యాల్సిందే. ఏంది అన్నం కూరలు అయినాయా? ఏమా వెళ్తులేటు పక్క ఏంది?
బియ్యం వండి అంటయ్యా, బియ్యం వండియా.
ఒరే బియ్యం అయిపోయినాయా? సరే సారీ రాజీ, బియ్యం తీసుకొస్తాలే. కోట బియ్యం వండకూడదు. ఏమా కోట బియ్యం అవి తింటే ఇంకా చాలా బలం అండి. ఇవి వచ్చినాయి మొత్తం మందులే కానీ కోట బియ్యం అండి ఈ పూటకి ఏం కాదు. లావు ఇంత ఇంత లావు ఉండి ఒక ముద్దను కడుపు నిండిపోయింది.
అయ్యా ఎందుకు దానిలో వస్తున్నా?
ఏంది రాజీ
ఇది ఇది చెప్పొచ్చుగా.
తిప్పే ఉందిగా, టీ దాకాకమా నువ్వు. వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అక్కయ్య, వాళ్ళ నాన్న.
తాగు
సుహాసిని వచ్చి అప్పుడే షాంపూలు తీసుకుంది. ఏందమ్మా నీ జుట్టు త్వరగా పెరగాల? అబ్బో అన్నయ్య ఏడి? ఏదిరా బాయ్?
లోకి పెట్టవా?
ఏం చెప్పు.
అదే బొంకు నెగపోతావా?
బొంకు
ఇక్కడ బొంకు మాట్లాడుతుంది నిన్న.
తీసుకెళ్ళాలరా.
అరే దాన్ని అందరు రిజెక్ట్ చేస్తున్నారు నాన్న.
రిజెక్ట్ చేస్తున్నారా? ఎందుకు?
ఎందుకు అది మొత్తం లొట్ట, అది
లొట్ట
కింద మ్యాట్ కూడా లేదు కదా. రేపు రోజు నువ్వు అమ్ముకోనన్నా కానీ అది 5,000 కూడా బాదు అని అందరూ అంటున్నారు.
అవునా? అదేందిరా మరి ఆ రోజు నానేమో అంత రేటుగా మాట్లాడినే.
అయ్యో నానేమంటున్నా నాకు అసలు ఇష్టం లేదు, వాడే కష్టకష్ట మాట్లాడిండు, నేనేమని చేశాను.
కసకస మాట్లాడేది ఏందిరా? నాన్న పిలిపించింది దేనికి? మాట్లాడాను కాక
అందరూ ఉన్నప్పుడు వస్తానా మరి?
అందరిలో ఉన్నప్పుడు ఏం సాయంత్రం రారా మరి మాట్లాడదాం అని చెప్పాలి కానీ ఆ రోజు ఊ కొట్టిండు.
ఏంటి
వాడు ఏది చెబితే నువ్వు ఊ కొట్టేవాడు కదా.
నేను ఆడ ఊ కొట్టాను, నానే మాట్లాడమని నాన్న పిలిపించి చేసా కదా.
ఏమన్నా కానీ ఇచ్చిన భయం వచ్చి సాయం తీసుకోబో. ఆ బొంకతో ఇంకో బొంకాడ మాడాలి.
పోతే మరి అత్త ఇంటికి పోదాం మరి.
సరే ఇంకోటైనా మాట్లాడదాం చూసి మరి, లేకపోతే ఇంకా అదే తక్కువలో ఎత్తే ఇచ్చిండు, తక్కువలో అడుగుదాం.
పనే కాసేపు నాకు పోతాడు
తక్కువ వచ్చాయన్నా మనం మూవ్ చేసుకోవడానికి ఉండదు కన్నా. ఇది ఎక్కడ వేసినా మళ్ళీ కింద ప్లాట్ఫామ్ వేయాలిగా.
వేయాలి, దాని ప్లాట్ఫారం లేదుగా కింద.
మరి అదే మరి అది అది మ్యాట్ ఉన్నది అనుకో, ప్లాట్ఫామ్ ఉన్నది అనుకో, యాడికైనా షిఫ్ట్ చేసుకోవచ్చు దాన్ని.
ఇల్లు కట్టనా? నేను నిన్ను పోసిన ఊరు అని నేను పోసిన
సరే సరేలే మరి.
ఇంటికాడ
ముందుగా
ఆమెది ఎందుకురా సామి ఊగితే ఇరిపోయేట్టు ఉంటే
రిపేర్ చేసుకో. అదే
పట్టుకున్నట్టు మొత్తం చదలు పట్టింది అది, పనికిరాదు.
అదేలే
సరేలే మరి.
సాయంత్రం వచ్చి భయం తీసుకో.
అలాగే.
ఏమంటావు అంటే ప్లేస్ కుదరలేమోయా, ఆ ప్లేస్లో సెట్ అవుతుంది.
అది వీళ్ళ ప్లేస్ కూడా మాట్లాడలేదు ఇంకా నేను, వాళ్ళు ఏమంటారో మరి.
అదే మహా ఈ మాట అను.
సరే చెబుతా ఆ మాట.
సరే డిఫరెంట్ ఉందా? ఇది వస్తున్నాడు దివాన్ గాడు
రమ్మను. ఎవరు దివాన్ ఎవడు?
మహేందర్.
మహేంద్ర గాడా? నువ్వు పెద్ద దివాన్ రా నువ్వు కూడా.
సరే సరే
ఏం డబ్బులు ఒక 5,000 ఉంటే.
దశ
నువ్వే నాకు ఇయ్యనా
అదే అదే
అన్నా ఎక్కడ రాదు నిన్న నుంచి నేను ఆయన కొడకలేస్తున్నా డబ్బుల కోసం.
ఇంకా పడలేదా?
అవి ఇంకా లేక నా కార్డు వచ్చిన తర్వాత వర్క్ వద్దేమో.
సరేలే మరి.
సరే
హోటల్ బిల్లు ఎట్టున్నాయి?
రమ్మనుకున్న వాడికి
సరే వెళ్తున్నారా మన బుజ్జి నువ్వు?
పోతాను
ఓకే ఓకే మరి ఉంటా.
ఉంటా.
ఏ మరి పేపర్లు పెడతాను నేను.
ఇదండి పరిస్థితి. ఆ బొంక అనేది నాలుగు పక్కల రేకులే కానీ కింద ప్లాట్ఫారం లేదు. అది అక్కడ పెడితే ఇంకా అక్కడే మనం ఇంకా స్థిరంగా నిలబడాలి. అది మనకి ఇక్కడ అంతా మన సొంత ప్లేస్ కాదు కదా, అందుకని చెప్పేసి మా తమ్ముడు మా నాన్న ఏమో వద్దంటున్నారు, నేనేమో కావాలంటున్నాను. ఒకవేళ అక్కడ మనం పెట్టుకున్నాం అనుకో, ఆడ ఒకవేళ మళ్ళీ తీసేయాలంటే కుదరదు, మళ్ళీ ఖర్చుతో కూడిన మాట. అందుకని చెప్పేసి ఒకసారి ఆలోచించేయమంటున్నారు. మీ ఆలోచన కూడా చెప్పండి, దాని ప్రకారం చేసేద్దాం. ఓకేనా? ఇంకేం రాజు నీ పరిస్థితి?
నేను పోతున్నా పోయి.
ఎక్కడికి వెళ్ళు మరి, జాగ్రత్త. హాయ్ చెప్పు.
రాజీ ఏం చేస్తున్నావు?
బావా దోశ తింటున్నా. కానీ మెంతి కూర తీసుకురమ్మన్నా, తెచ్చావా?
తీసుకొచ్చాను. ఇగో తోటకూరను మెంతికూర తీసుకొచ్చా, కానీ సాయంత్రం పప్పు లేకపోతే ఫ్రై చెయ్యి.
సరే బావా.
ఏం సువాసనే దోశ తింటుంది.
దోశ తింటుంది.
అబ్బో జెండా ఊపుల్లే చెప్పకముందే హాయ్ అవుతున్నావా? సరే మరి అన్నం అయిందా?
ఉడుకుతుంది.
తొందర కానీ రాజీ.
సరే దోశ పెడతా తిను.
ఏంటిది? నాకొద్దు, ఏం అర్థం కావట్లేదు రాజీ ఆ బొంకు విషయం.
తినా. ఏమే మరి ముందుగానే డబ్బులు కట్టేత్తివా?
అసలుకి 500గా కట్టింది, 500 ఊరు భయాన్ని కట్టాను.
సరే.
నా కట్టిన తర్వాత నా ఇంకా మా అమ్మ మా నాన్న మా బాబు వాళ్ళు ఏమంటున్నారంటే, చుట్టుపక్కల నాలుగు పక్కల రేకులు బాగానే ఉంది కదరా, కింద ప్లాట్ఫారం లేదు, మనకేమో ఓను స్థలం కాదు కదా, సొంత స్థలం కాదు కదా, ఇప్పుడు రేపు వాడు పెట్టుకుంటావు ఖర్చు పెట్టుకుంటావు, ఆడ ఫౌండేషన్ పెట్టుకోవాలండి, చుట్టూరా ఫౌండేషన్ రోడ్డు కంటే ఒక అడుగు పైకి లేపుకొని చుట్టూరా ఫౌండేషన్ కట్టుకొని దాంట్లో మళ్ళీ ఇసుక లేకపోతే మట్ట పోసుకొని ఇంకా బొంకు కొలతల ప్రకారం కట్టుకున్న తర్వాత బొంకు కూర్చోబెట్టి దాంట్లో ఇసుక పోసుకొని ఇంకా మనం కంకర వేసుకొని ఫ్లోరింగ్ లాక్కోవాలి.
అదేలే
చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. అయితే అది మన సొంత స్థలం అయితే అది ఏమైనా చేయగలుగుతాము. ఈ రోజు ఉండమంటారు, రేపు ఒకవేళ వెళ్ళమంటారు, అప్పుడు అక్కడ మన 5,000 6,000 పెట్టుబడి పెడతాం కిందే ఫౌండేషన్కి.
అదే కదా.
తేడా పడిద్దిరా ఆలోచించుకొని మా అమ్మ మా నాన్న అంటున్నారు. ఇప్పుడేమో ఆ రోజు మాట్లాడేటప్పుడేమో తీసుకుందాం లేరా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు అంటేనేమో ఇంకా 500 భయాన్ని కట్టాను. సరే 500 ఏముందిలే కానీ ఇంకా మా నాన్నమ్మని పంపిస్తాను, తీసుకుంటారు. ఇంకా అలా ఆలోచించాల్సి వస్తుందండి. ఇంకా ముందుకు సాగిద్దాం అనుకుంటే ఏ కాడికి వెనకనకే పోతా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు ఏమైనా సలహా ఉంటే చెప్పండి. చక్కగా తీసుకుందామంటే చక్కగా తీసుకుందాము, లేకపోతే ఏం చేయాలో అసలు ఏం అర్థం కావట్లేదండి. ఇంక ఉదయాన్నే పాపం రాజకుమారి 5 గంటలకల్లా లేచి టిఫిన్లు పెట్టడము, సాయంత్రం మళ్ళీ టిఫిన్లు పెట్టడము, ఈ చిన్న చితక ఇది ఏమంటారు కురుకురే ప్యాకెట్లు వీటి మీద తీసుకొచ్చుకుంటే అవి ఏమో 6 వస్తాయి, 5 వస్తాయి, 5 మీద 40 రూపాయలు అయితే దాంట్లో మిగిలేది 10 రూపాయలు. ఈ కిరాణా షాపు ఇంతేనా అని ఉండేది, ముందు ముందు రోజుల్లో బాగా సాగిద్దిలే కంటిన్యూ చేయండి అని ఏమైనా సలహాలు ఉంటే సూచనలు ఉంటే చెప్పండి. కొంచెం మరీ ఇబ్బంది అయిపోతుందండి ఈ బొంకు కుదరపోవడం.
బట్
అలాగే ఫ్రిడ్జ్ కూడా మాట్లాడడం, కానీ ఫ్రిడ్జ్ కూడా అట్నే సస్పెన్స్లో పడిపోయింది.
ఓయ్
సరేనండి, ఇవన్నీ పెట్టుకుంటే నాకు తలకే ఫుల్గా నొప్పి పడుతూ ఉంది, కానీ నాకు పని టైం అయింది. ఏందిరా అబ్బాయ్ ఏంది పని? పల్లోనే పల్లోనే యాడికి కొండల కాడికి వెళ్ళట్లా. కొత్త పనికి పని నాకే దొరకట్లేదు, నిన్నే ఆడ పిలిచాను రా బాబు. సరే రాజీ, ముందు ఆకులు ఉంది, నేను బ్రష్ చేసి పనికి వెళ్తా, కానీ ఆ తర్వాత దేవుడే చెప్తాం, ఇంకా అంతా ఆయన మీద భారం అవుతుంది, అట్లా జరిగితే అట్లా జరిగిద్ది.
అంతే.
ఓకేనా? ఇంకా బుడ్డమ్మ వస్తుంది కానీ పకీర్ తాతకి దోశ ఒకటి కావాలంట, పోసి పంపి.
దోశ
ఒకటా రెండు మా?
ఒకటి.
రెండు తీసిపోతేనే ఒకటంటే పోయి మా ఎక్స్ట్రా పోయి నేను కూడా తింటాను. బయలుదేరుతున్నాను. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 9 మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజకుమారి భోజనం చేసావా?
దోశ తిన్నా.
దోశ తినవా? నేనేదో భోజనం చేశానంటే ఇంకా దోశలు ఇడ్లీలు ఇంకా ఏం తింటాంలే, చివరి పడుతుంది తిని తిని. అందుకని చెప్పేసి రాజకుమారి రాత్రి పండుగ మేకల పచ్చడి చేస్తే ఇంకా టమాటా పచ్చడి చేస్తే టమాటా పచ్చడితో భోజనం చేసి పెరుగన్నం తిని వెళ్తున్నాను.
టమాటా పచ్చడి.
రాజకుమారి ఇంకా పిల్లల్ని ఇద్దరు నేను చూసుకుంటే శుభ్రంగా స్నానం చేయించాను, స్కూల్కి పంపించి సుహాసిని కూడా స్నానం చేయించి ఆమె నిద్రపుచ్చి ఇంట్లో పనులు చేసుకుంటా ఉండిద్ది. మళ్ళీ యథావిధిగా సాయంత్రం ఏమో ఇంకా మనం పునుగులు గారెలు బజ్జీలు చేయాలి. ఇంకా ఇలా కంటిన్యూ అవుతూ ఉంది. ఇది డైలీ బ్లాగేనండి ఈ రోజు వరకు అయితే. సరేనా? మళ్ళీ మంచి రోజు కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
Bye bye.
జాగ్రత్త.